మెదక్ జిల్లాలో మెదక్ కామారెడ్డి జిల్లాలో చైన్ స్నాచింగ్ చేసిన ఇద్దరు దొంగలను అరెస్టు చేసి వారి నుంచి పన్నెండు తులాల బంగారం రి నగలు రికవర్ చేసినట్లు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మంగళవారం ఉదయం పదకొండు గంటలకు తెలిపారు స్థానిక డిఎస్పి ప్రసన్న కుమార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి వివరాలు వెల్లడించారు జిల్సాలకు ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి డబ్బుల కోసం ద్విచక్ర వాహనాలు ఆపి చిన్నమా అడుగుతూ చైన్ స్నాచింగ్ పాల్పడుతున్న ఇద్దరు యువకులను పట్టుకున్నట్లు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు ఈ మేద మెదక్పట్టణానికి చెందిన మహమ్మద్ అబ్దుల్ ఖదీర్ మహమ్మద్ అబ్దుల్ షఫీ ఇద్దరు వారి స్నేహితుడైన మహమ్మద్ అఫీజ్ వద్ద నుండి బైక్ తీసుకొని చైన్ స్నాచింగ్ పాల్పడుతున్నట్లు ఎస్పీ వెల్లడించారు నిన్న సాయంత్రం ఔరంగాబాద్ శివార్లో వాహనాలు తనిఖీ చేస్తున్న అనుమానాస్పద యూనికార్న్ బైక్పై వెళ్తున్న ఇద్దరిని ఆపే ప్రయత్నం చేయగా తప్పించుకొని పాల్పయారు పోలీసులు వారిని వెంబడించి హలి గన్పూర్లో విచారణ చేయగా పరిధి ముత్తకోట జక్కన్నపేట బురువుపల్లి శివార్లో చైన్ స్నాచింగ్ పాల్పడినట్లు తెలిపారు వారి నుంచి ఆరుతులాల బంగారం రెండు హెల్మెట్లు ఒక ద్విచక్ర వాహనాన్ని రికవర్ చేసినట్లు తెలిపారు అలాగే కామారెడ్డి జిల్లాలో చైన్ స్నాచింగ్లు దోచుకున్న బంగారం హైదరాబాద్లోని వాల్యూ గోల్డ్ అమ్మగా వచ్చిన రెండు లక్షల ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు రూపాయలనగా నగదు సగం పంచుకున్నారని పేర్కొన్నారు వాల్యూగూడి వారికి కూడా నోటీస్ ఇచ్చామని దాన్ని కూడా రికవర్ చేస్తామని ఎస్పి తెలిపారు యువకుల మీద తల్లిదండ్రులు మీ నిఘా ఉంచాలని యువత మంచి మార్గంలో నడిచేటట్లు ఆదర్శంగా ఉండాలని ఆయన కోరారు ఫస్ట్ అఫెన్స్ ఏమో జనవరి నవంబర్లో అయింది తర్వాత డిసెంబరు పన్నెండు అంటే ఓన్లీ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మొత్తం మంత్ వన్ వన్ ఫార్టీ డేస్ గ్యాప్ నుండి మూడు అఫెన్స్ అయినాయి దీని మీద ఛాలెంజ్ తీసుకొని మేము ఒక టీం ఫామ్ చేసుకొని చేస్తే ఇద్దరు వ్యక్తులు నిన్న దొరికారు అంటే రెడ్ హ్యాండెడ్గా వాళ్ళు మళ్ళీ నిన్న దొంగతనానికి వస్తే వాళ్ళని పట్టుకోవడం జరిగింది పట్టుకున్న తర్వాత ఇంట్రావేషన్ చేస్తే వాళ్ళు ఈ మూడు కాకుండా కూడా ఇంకా మూడు కేసులు కామారెడ్డిలో కూడా చేసినారు అంటే టోటల్గా సిక్స్ కేసెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు వీళ్ళని పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే వీళ్ళిద్దరు కూడా మెదక్ టౌన్కి సంబంధించిన వాళ్ళు మెయిన్ ఏంటంటే వీళ్ళు ఈ ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడి ఆ గేమ్స్ ఆడుకుంటూ బాగా పైసలు పోయినాయి వీళ్ళని అప్పులేని వాటిని ఎట్లన చేసి ఈ ఆన్లైన్ గేమ్ని అయిన వాటిని తీర్చాలని తర్వాత మళ్ళీ గేమ్ ఆన్లైన్ గేమింగ్ ఆడాలని ఉద్దేశంతో వీళ్ళు ఈ దొంగతనాలు పాల్పడరు వీళ్ళని ప్రాపర్గా ఇంటరాగేషన్ చేశారు కానీ ఈ ఆరు కేసుల కన్నా ముందు వీళ్ళు ఎప్పుడు కూడా దొంగతనం చేయలేదు దీనే వీళ్ళు ఎంచుకున్నారు దొంగతనాన్ని ఈ ఆన్లైన్ బెట్టింగ్ వల్ల అయితే నేను మీ ద్వారా చెప్పేది ఏంటంటే మెయిన్ వీళ్ళిద్దరు కూడా యంగ్ పిల్లలు ఇద్దరు ఇప్పుడు మొహమ్మద్ అబ్దుల్ ఖాదీ అని తర్వాత అబ్దుల్ షఫీ అని వీళ్ళిద్దరు కూడా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ బాయ్స్ ఇద్దరు కూడా అయితే ఇంట్లో తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు వీళ్ళు రోజు ఇంటికి సరి వస్తుండా తర్వాత ఇంకో సెల్ ఫోన్ పట్టుకొని ఏదైనా చేస్తుంటే వాళ్ళ మీద నిఘా పెట్టారు మెయిన్ ఎందుకంటే తల్లిదండ్రులకు బాధ్యత ఉంది ఇదంతా వాళ్ళు పట్టించుకోవట్లేదు చాలా మంది పిల్లలు వెళ్ళిపోతారు సాయంత్రం పెట్టి రాకపోయినా ఎందుకు చేయట్లేదు వీళ్ళు ఈ బ్యాడ్ అలవాటు పడి ఏమైందంటే ఈ ఈ ఆన్లైన్ బెట్టింగ్ తర్వాత ఫ్రెండ్స్ తోటి తీరుపుకుంటా కొంతమంది గంజాయికి పడి వాళ్ళు ఈ అఫెన్స్కి ఎక్కువ పాల్పడుతున్నారు నేను అందుకే మేము ఈరోజు ఎందుకంటే వీళ్ళని ఎవ్రీ పది రోజులకు ఒకసారి ఏడం కూడా ఒక దొంగతనం చేస్తాను వీళ్ళు పట్టుకోకపోతే రెగ్యులర్గా అయితేనే ఉండే మొత్తం మెయిన్ ఏంటంటే చైన్ స్నాచింగ్ అనేది చాలా అది సెన్సిటివ్ ఇష్యూ అది వాడు ఏదో బంగారం కోసము ఒక లేడీ మేడో తాడు దింపు అని అనేది చాలా సీరియస్గా తీసుకొని మేము చేయడం వల్ల బేస్ గారిని తర్వాత సిఐ గారు ఓరం మేడం హవేల్ గారు ప్రెస్ సిబ్బందిని కూడా మేము అప్రిషియేట్ చేస్తున్నాం ఇక్కడ మీరు చాలా దీని మీద చాలాసార్లు నేను కూడా మాట్లాడాను ఫస్ట్ ఆఫెన్స్ కానీ నుంచి కూడా మేము ట్రై చేశాము ఎందుకంటే వీళ్ళకి క్రిమినల్ హిస్టరీ లేదు ఇతను క్రిమినల్ హిస్టరీ ఉంటే మేము ఏదో చేసి పట్టుకున్నాం లేకపోయినా కూడా మా వాళ్ళు రెడ్ హ్యాండర్డ్గా పట్టుకోవడము పబ్లిక్ కూడా దీనికి సపోర్ట్ చేసినారు వాళ్ళని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను తర్వాత మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యూత్ మీద తల్లిదండ్రుల మీద నిఘా ఉండాలి తర్వాత బస్తీలలో కానీ విలేజెస్లో కూడా ఎవరైనా బ్యాడ్ తిరుగుతుంటే మా దృష్టి తీసుకురావాలా ఎవరు చెప్పరు ఏదో ఒక కేసులు ఎర్కొని దాన్ని ముందే వాళ్ళని మనం కౌన్సిలింగ్ చేస్తే కొన్ని కేసులను మనం ఆపొచ్చు తర్వాత వాళ్ళ జీవితం కూడా జైలు పోతాయిపోతుంటే రికార్డు ఆ అయితే మ్యారేజ్ కావాలా ఒక దొంగ అంటే ఎవరు పిల్లలు కూడా ఇవ్వరు అందుకే ప్రతి ఒక్కలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇట్లాంటివి జరగకుండా చూడాలని యూత్ని మంచి దారిలో పెట్టాలని నేను మీ ద్వారా ప్రజలందరికీ తర్వాత తల్లిదండ్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను